ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఒంగోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం నాయకులు మదన్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒంగోలు శాసనసభ్యులు damacharla janardhan దంపతులు వినాయకుని పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి వినాయకుని ఆశీస్సులు పొందారు. ఈ వినాయక చవితి పూజా ఉత్సవాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని వినాయకుని ఆశీస్సులు అందుకున్నారు. ఈ సందర్భంగా ఒంగోలు శాసనసభ్యులు damacharla janardhan మాట్లాడుతూ ఒంగోలు నియోజకవర్గంలోని ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు తమ ఎన్డీఏ కూటమిని నమ్మి మమ్మల్ని గెలిపించినందుకు నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించి అభివృద్ధి చేస్తానని ఆయన అన్నారు. విజయవాడ వరద బాధితులకు తమ ప్రభుత్వం అన్ని విధాల సహాయ చర్యలను తీసుకొని వరద బాధితులకు అండగా ఉంటున్నామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమః గణాధ్యక్షర్యాఫలా పుష్పాజాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూత ధానో ముజ్యం త్వగుంహసః. ఓం సామ్రాజ్యం భోజ్యం వారాజ్యం. ఓం శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిలయేన శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ విఘ్నేశ్వరాయ సర్వేశ్వరాయ మంగళం. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతర ముఖే ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీ సుతయే హర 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 మహాదేవ గణేష్ మహారాజ్ కీ.
పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 3 నెలల్లో మొట్టమొదటిగా మన వినాయక చవితి చేసుకుంటా ఉన్నాం. ఈరోజు అన్ని ప్రాంతాల్లో కూడా వినాయకుడి బొమ్మలతోటి అందరూ కూడా దేవుని ప్రార్థనలతోటి అంతా మంచి జరగాలని ఈరోజు అన్ని ప్రాంతాల్లో పూజలు జరుగుతూ ఉన్నాయి. ఒకటి ఏదైతే మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరూ కూడా 164 సీట్లు ఈరోజు తెలుగుదేశం, జనసేన, అదేవిధంగా బీజేపీ ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపించారు. వాళ్ళందరికీ కూడా ఒమ్ము కాకుండా ఖచ్చితంగా ఏదైతే నమ్మకం పెట్టుకున్న అభివృద్ధి మీద ఈరోజు తెలుగుదేశాన్ని గెలిపించారో దాన్ని తప్పకుండా కూడా నెరవేరుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇంకొకటి కృష్ణా జిల్లాలో ఏదైతే వరదల్లో చిక్కుకుపోయి ఇబ్బందుల్లో ఉన్నారో అవి కూడా ముఖ్యమంత్రి గారు నిరంతరం అక్కడే ఉండి మానిటరింగ్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా వాళ్ళందరూ కూడా మళ్ళా కూడా మామూలు స్థితికి రావాలని ఈరోజు ఆ వినాయక స్వామిని కోరుకుంటూ ఈరోజు ఎంతోమంది పార్టీ కోసం కష్టపడి ఎంతో చేసిన వాళ్ళందరూ కూడా తప్పకుండా కూడా రాబోయే రోజులు మంచి రోజులుగా వస్తాయి, అన్నీ కూడా కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు. మనకి గెలిచిన తర్వాత ఫస్ట్ పండుగ కాబట్టి అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ అందరూ కూడా ఆరోగ్యవంతంగా ఉండాలి. అదేవిధంగా అందరూ కూడా వాళ్ళు చేసే వృత్తుల్లో ముందుకెళ్ళాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.